పరమేశ్వరుడైన ఇంద్రుడైన మహేంద్రుడైన ఆయన రామచంద్రమూర్తిని చంపుతానని ప్రతిజ్ఞ చేసిన వాడిని కాపాడగలిగిన వాడు ఉండడు ఎందుకని రాముడొకడు శివుడొకడు రాముడొకడు ఇంద్రుడొకడు రాముడొకడు బ్రహ్మ ఒకరు కాదు అన్నీ రాముడే మహానుభావుడు అటువంటి రాక్షసుల్లో రావణాసురుడిలో తేజస్సు చూస్తున్నారు అహోరక్షస రాజస్య సర్వరక్షణ ఎంత గొప్పవాడు ఏమి తేజస్సు అహోరూప మహోధైర్య మహోసత్వ మహోద్యుతి ఏమి కాంతి ఏమి ధైర్యం ఏమి పరాక్రమం ఏమి డాబు ఏమి దర్పం ఆయన పొగిడారు కానీ తన రాజ్యంలో తానుండి ఎదురుకుండా బంధనమునందున్నటువంటి హనుమని చూశాడు శంకా హృతాత్మా దౌసా కపీరం కవీంద్రం తేజసావృతం కిమీష భగవాన్ నంది భవే సాక్షాత్ ఏన మయా సంచలితే పురా ఒకప్పుడు నేను కైలాస పర్వతాన్ని నా పది ఇరవై చేతులతో కదిపినప్పుడు నందీశ్వరుడు నా దగ్గరికి వచ్చి నిలబడినప్పుడు కోతి ముఖం వాణాలి నేను నందీశ్వరుణ్ణి పరిహాసం చేసి పలికితే కోతులే వచ్చే లంకా పట్టణం కొంప ముంచేస్తాయని నన్ను చెప్పించాడు నందీశ్వరుడు గానీ ఇలా వచ్చాడా బాణాసురుడు వచ్చాడా వానరమేమి ఇంత తేజస్ శిరస్సుతో ఉండడం ఏమిటని మొట్టమొదట మనసులో శంక పుట్టి భయపడినటువంటి వాడు రావణాసురుడు శత్రు కోటలో ఉన్నా కూడా పరమ ధైర్యంతో నిలబడినటువంటి వారు స్వామి హనుమ అది ఆయన యొక్క తేజస్సు అది ఆయన యొక్క పరాక్రమం కాబట్టి ప్రహస్థుడు అడిగాడు భయపడకు నువ్వేమి దిగులు చెందవలసిన అవసరం లేదు నువ్వంత నీ అంత నీవొచ్చావా నిన్ను విష్ణువు గాని ఇంద్రుడు గాని అగ్ని గాని ఎవడు గాని కుబేరుడు గాని పంపాడా నువ్వు ఎవరికైనా దూతవా ఎందుకు అసలు అశోకవనాన్ని పాడు చేశావు అసలు ఎవరు దాపరికం లేకుండా చెప్పు మా ప్రభువు దయాశాలి నీ ప్రాణములకు హాని ఉండదు నిన్ను క్షేమంగా విడిచిపెడతా అన్నాడు నేను మాట్లాడడానికి వచ్చింది రావణుడితో మధ్యలో ఈ ప్రహస్తుడితో మాట్లాడటం ఏమిటని తిన్నగా రావణాసురుడి వంక తిరిగారు ఆయన మాట్లాడేటటువంటి తీరు చూస్తే ఉన్నది ఒక్కడే చుట్టూ శత్రు సైన్యం రావణాసురుడితో మాట్లాడుతున్నారు నిర్భయత్వం మహానుభావుడికి వెనక రాముడు ఉండగా నాకేం విభంగా అనుకుంటారు మాట్లాడుతూ అంటారు భ్రాతుశ్రుడి సమాదేశం సుగ్రీవస్య మహాత్మహ అని మొదలు పెట్టారు నువ్వు ఇంద్రుడి తూతవా కుబేరుడి తూతవా అగ్గితూతవా అని అడిగావు కదా నేను ఎవరి తూ కాను నేను వానరుడను నా పేరు హనుమ నేను నీ సోదరుడైన సుగ్రీవుడి యొక్క పనుపున వచ్చినవాడను దూతనన్నారు రావణుడికి సుగ్రీవుడి సోదరుడు ఎలా ఉంటాడు అంటే సుగ్రీవుడి అన్నగారైనటువంటి వాలితో అపవిత్రమైన సంధి ఉంది రావణాసురుడికి నువ్వు లోకంలో ఎక్కడ ఏ మంచి వస్తువు కనపడినా ఎత్తుకొచ్చి అనుభవించు నువ్వు అనుభవించిన తర్వాత నాకి అప్పుడు నేను అనుభవిస్తాను నేను ఎత్తుకొస్తే నేను అనుభవించి నీకు ఇస్తాను దానికి ధర్మంతో సంబంధం లేదు అంత అపవిత్రమైన వడంబడిక ఉంది ఇద్దరి మధ్య అందుకని వాలిని రావణాసురుడు అన్నగారిగా భావిస్తాడు మరి వాలిని అన్నగారిగా భావిస్తే సుగ్రీవుడు కూడా సోదరుడేగా అందుకని నీ సోదరుడు నీకు కబురు చేశాడు ఏమిటి దానిలో అంతరార్థం సుగ్రీవుడుకు అలవాటు ఉంది ముందు సందేశం పంపిస్తాడు మాట వినకపోతే అన్నగారిని చోటు రాముణ్ణి తీసుకొచ్చి బాణం వేయించి పడగొడతాడు అలాగే వాలి సంహారం చేయించాడు ఇప్పుడు నాతో కబురు పెట్టాడు విన్నావా బ్రతుకుతావు లేకపోతే రాముణ్ణి తీసుకుని వచ్చి బాణం వేయిస్తాడు చచ్చి ఏది కావాలో నిర్ణయించుకో మాటలోనే ఎంత సందేశాన్ని పొదుగుతారో మహానుభావుడు అందుకే బ్రతశుడు సమాదేశం సుగ్రీవస్య మహాత్మన అదివో నేను కేవలము వానరుడు నీకు తెలుసు తెలియని విషయం కాదు అయోధ్యా నగరాన్ని రాజధాని చేసి పరిపాలించినటువంటి దశరథ మహారాజు గారి పెద్ద కుమారుడైన రామచంద్రమూర్తి తన సోదరుడైన లక్ష్మణ ధర్మపత్ని అయిన సీతమ్మతో కలిసి తండ్రిని సత్యమునందు ప్రతిష్ఠించడం కోసమని పద్నాలుగు సంవత్సరముల అరణ్యవాసము కొరకు అరణ్యవాసమనకు వచ్చినప్పుడు దండకారణ్యంలో జనస్థానంలో రామచంద్రమూర్తి పత్ని సీతమ్మని అపహరించి తెచ్చి నువ్వుని అశోకవనంలో శిశుపా వృక్షం కింద రాక్షస స్త్రీల మధ్య బంధీకృతురాలను చేసి ఉంచావు నేను ఉంచలేదని అబద్ధం చెప్పి దబాయించాలనుకుంటున్నావేమో మయా సీత తధాశకపరాయణ ఆ తల్లిని నేను ఇప్పుడే దర్శనం చేసి వచ్చాను ఆమె అక్కడే ఉంది రావణ నీకు తెలియని విషయం ఒకటి ఉంది నాకు వరాలున్నాయి నేను ఎవరి చేతిలో చావనని అనుకుంటున్నావేమో నువ్వు నరవాణుల చేత మరణము ఉండదు అని వరం అడగలేదుగా బ్రహ్మగారిని కాబట్టి సుగ్రీవో నహిదేవోయం నాసురో నచరాక్షసానబో నగంధర్బో నయక్షో నచకింద్రహ సుగ్రీవుడు నరుడు కాడు సుగ్రీవుడు కాడు గంధర్వుడు కాడు కిందిరుడు కాడు కింపురుషుడు కాడు దేవతకాడు సుగ్రీవో నీదేవయం నాసు నక్ష నవో నంధర్వో నక్షో నపన్నగ నరా వా నరుల చేత వానరుల చేత నీకు ప్రాణభయం ఉందిగా వానరుడైన వాడు సుగ్రీవుడు నరుడైన వాడు రాముడు వాళ్ళిద్దరూ కలిసి వస్తే నీ ప్రాణములు మట్టు పెట్టబడతాయిగా సీతమ్మని అపహరించి తెచ్చావుగా లక్ష్యతీయం మయా సీత తోకపరాయణ గృహ్యయాం అభిజానాసి పంచాశ విపన్నగి ఆ తల్లి ఎవరనుకుంటున్నావు ఐదు తలల పాము ఐదు తలల పాము అన్న మాటకు అర్థం పంచముఖములు కలిగిన గాయత్రి స్వరూపం మహాపతివ్రత అటువంటి తల్లిని అపహరించి తెచ్చావు కొద్దిగా విషం కలిసిన అన్నాన్ని జీర్ణం చేసుకునేవాడు ఉంటాడేమో విషం ఎక్కువైపోయిన అన్నాన్ని తిన్నవాడు బ్రతుకుతాడా రావణ నా మాట విను త ధర్మస్య ధర్మస్థామనాశన ప్రాప్తం ధర్మ ఫలం తావద్భవత నత్ర సంశయ ఇంతకాలం కాంచన లంకకి ఆధిపత్యం వహించావు ఎందరితోనో సుఖించవు ఇంత మంది పేరోలగంలో ఇంత మంది రాక్షస సైన్యంతో అనుభవించని భోగం లేదు నువ్వు చేసినటువంటి పుణ్యానికి ఫలితం అనుభవించావు ఇప్పుడు పాపం నీకు ఫలితాన్ని ఇవ్వడం ప్రారంభం చేస్తోంది ఇక నీ దగ్గర పుణ్యం లేదు కాబట్టి చాలా భయంకరమైనటువంటి మృత్యువుని పొందుతావు రాముడితో వైరం పెట్టుకున్నవాడు బ్రతుకుతాడని అనుకుంటున్నావేమో బ్రహ్మా స్వయంభూచురానోమా రుద్రో త్రిపురాంతకోవా ఇంద్రో సురేంద్రో సరణాయకోమ శక్ం ఎది రామ బ్రహ్మ స్వయంభూ నాలుగు ముఖముల కలవాడ కలమాడైన రుద్రుడు త్రినేత్రుడు త్రిపురాంతకుడు పరమేశ్వరుడైన ఇంద్రుడైన మహేంద్రుడైన ఆయన రామచంద్రమూర్తిని చంపుతానని ప్రతిజ్ఞ చేసిన వాణ్ణి కాపాడగలిగిన వాడు ఉండడు ఎందుకని రాముడొకడు శివుడొకడు రాముడొకడు ఇంద్రుడొకడు రాముడొకడు బ్రహ్మ ఒకరు కాదు అన్నీ రాముడే సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త రామ పరబ్రహ్మం అందుకే అంటారు రామో భామిని లోకస్య చాతుర్వర్ణస్య రక్షిత మర్యాదనాంచ లోకస్య కర్తా కారయిత అంటారు హనుమాన్ మర్యాద పురుషోత్తముడు నరుడిగా ఉన్నాడు ఆ రాముడు వచ్చిన నాడు నువ్వు నిలబడలేవు రాముడి పరాక్రమం ఏమిటో నీకు తెలియదా ఆయనే వచ్చి తన కోదండమును పట్టుకొని నిలబడిన నాడు ఆయన పక్కన లక్ష్మణస్వామి నిలబడిన నాడు అక్షయ బాణ తోణీరముల నుంచి బాణములను తీసి రామచంద్రమూర్తి చేతితో పట్టుకున్నటువంటి బంగారు ధనస్సుకి సంధించబడినటువంటి వింటి బాణములను తొడిగి ప్రయోగించినప్పుడు పెడపెడ ధనులతో పిడుగులలా మిరుపుల్లా ఆకాశమునంతటినీ కాంపులతో కప్పుతూ రామలక్ష్మణుల బాణ పరంపర వచ్చి పడిపోయినప్పుడు రావడా రక్షించగలిగిన వాడు ఉండడు ఈ లంక నశించి దహనం అయిపోతుంది నా మాట విను ఇప్పటికైనా తీసుకెళ్లి సీతమ్మనిచ్చే సంస్కృతంలో వాల్మీకి మహర్షి ఎంత అద్భుత రచన చేశారో తత్తుల్యంగా రచించాడు భాస్కరుడు భాస్కర రామాయణంలో మండిత విశ్వలింగ విషమ జ్వలితానల కీలలు అబ్జ గర్భాండవ నిండ రామ వసుధాదిపు డేషడు వజ్ర సాధనా ఖండిత పంక్తి కనకంట పురాంతక శైలచాలనోద్దండ దండ బలప్రచండ పురదండ విఖండన చండకాండముల్ ఆ రామచంద్రమూర్తి కోదండము నుంచి విలుముక్తమైనటువంటి బాణ పరంపర వచ్చి ఆకాశం మీద పడి లంకా పట్టణాన్ని కాల్చేస్తున్నప్పుడు నిన్ను రక్షించగలిగిన వాడు ఉండడు చరణాగ్రమున భుజాదర్పమడచినూర్జటివయిచే వాళ్ళ వాలపాశంబున పడి నిన్ను కట్టిన వాలి కొలవేసే అని నిన్ను జరగొన్న అర్జును పొరిగొన్న పరశురాముని ఆగి భంగమరచే కడిమి అయ్యొక్కట కరదూషనాథుల పదునాలుగు వేవుల బరిసమరే అమ్మహాధను చరించి హరిహర బ్రహ్మ అతని భయత నిర్ఘాత సంఘాత పాత సాత బాణ ఘాత కాక బ్రతుకు గలరే ఏమనుకుంటున్నావురా రావణ రామచంద్రమూర్తి యొక్క పరాక్రమం అంటే ఒకనొక నాడు కైలాస పర్వతాన్ని కలిపేస్తానని నీ ఇరవై చేతులు పెట్టి నువ్వు కైలాసాన్ని కదుపుతుంటే ధూర్తుడెవడరా కదుపుతున్నవాడని పరమశివుడు తన కాలి బొటన వేలితో నొక్కితే నీ ఇరవై చేతులు దాని కింద ఉండిపోతే ఆ రోజున పరమశివుడిని సామవేద మంత్రాలతో ప్రస్తుతి చేసి నువ్వు పెద్ద పెద్ద అరుపు లరిస్తే లోకాలు భయపడేటట్టు అరిచావు కాబట్టి నిన్ను అంత రవం చేసిన వాడివని రావణ అని పిలిచి కాలి బొటన వేలు పైకి ఎత్తితే అప్పుడు నీ చేతులు వెనక్కి తీసుకున్నావు అటువంటి పరమశివుని యొక్క కోదండాన్ని శివధనస్సుని భంగం చేసిన వాడు రామచంద్రమూర్తి ఆయన ముందు నిలబడగలవు రానుభూ కాబట్టి నీ భుజాదర్పమడచిన దుర్జటిల తృంచి వైచే బాల పాశంబున పడి నిన్ను కట్టిన వాలి నొక్కన కూలవేసే నీకు వాలి తెలుసుగా ఆయన శక్తి ఎటువంటిది అంటే ఒక చోట కూర్చుని సంధ్యావందనం చేసుకోవచ్చు కానీ బలం ఉంది కదా అని నాలుగు సముద్రాల దగ్గర కూర్చుని సంధ్యావందనం చేసేవాడు అటువంటి వాలితో యుద్ధం చేయడం కోసం ఉత్సాహం పుట్టి ఒక రోజున ఆయన సంధ్యావందనం చేసుకుంటే నువ్వు వెళ్ళి అనవసరంగా ఆయనకి ఇబ్బంది కల్పించావు సంధ్యావందనం చేస్తూ మాట్లాడకూడదని ఎవడోరా పది తలల పురుగని తోకకి చుట్టి నిన్ను నాలుగు సముద్రాల్లో ముంచి సంధ్యావందనం చేసి ఇంటికి తీసుకెళ్లి తోక జులిపించి పక్కన పారేసి భార్యని పిలిచి పాలు పట్ట్రావే ఈ తలల పురుగు సంధ్యావందనం చేస్తుంటే అల్లరి చేసింది ఇది ఎవరని అడిగాడు అప్పుడు నువ్వు హడిలిపోయి వాలితో స్నేహం చేశావు నిన్ను అలా నాలుగు సముద్రములలో ముంచి పైకెత్తి తోకకి చుట్టి పట్టికెళ్లినవాడు వాలి అటువంటి వాలిని ఒక్క బాణంతో చంపేసిన వాడు రామచంద్రము